నమస్తే ఫ్రెండ్స్, నేను ఈ ప్రపంచాన్ని రక్షించడానికి, యుద్ధాలను ఆపడానికి వచ్చిన శాంతి దూతను, దేవదూతను అంటున్నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
వాస్తవానికి ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది కూడా నేనే అని మొదటి నుంచి డబ్బాలు కొడుతూనే ఉన్నాడు. అయితే ఇంతలా తన డబ్బా తాను కొట్టుకునే డొనాల్డ్ ట్రంప్ ఒక వ్యక్తి పేరు చెప్తే చాలు ప్యాంటు తడివేసుకుంటాడు. అతడు మరెవరో కాదు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. మొత్తం ప్రపంచం అమెరికాను చూసి, అమెరికా విధించే టారిఫ్లను చూసి భయపడుతుంటే అమెరికా మాత్రం రష్యాను చూస్తే చాలు వణికిపోతుంది. డొనాల్డ్ ట్రంప్ అయినా మరే దేశమైనా రష్యాను చూసి వణికిపోవడం వెనుక చాలా కారణాలున్నాయి. అందులో మొదటిది, ప్రపంచంలో ఉన్న న్యూక్లియర్ వెపన్స్ లో అత్యధిక న్యూక్లియర్ వెపన్స్ కలిగిన దేశం రష్యానే. అంతేకాదు, మొత్తం యూరోప్ ని, ఇంగ్లాండ్ ని కూడా రష్యానే కంట్రోల్ చేస్తుంది. వాస్తవానికి యూరోప్ కంట్రీస్ మొత్తం విపరీతమైన చలి ప్రాంతాలు. వారికి బతకటానికి వేడి కావాలి, వేడి పుట్టించడానికి గ్యాస్ కావాలి. రాత్రి సమయాల్లో మొత్తం ఇంటిని వెచ్చగా ఉంచేది ఈ గ్యాసే. యూరోప్ కంట్రీస్ ఉపయోగించే గ్యాస్ లో ఫార్టీ పర్సెంటేజ్ గ్యాస్ ని రష్యానే సప్లై చేస్తుంది. ఒకవేళ పుతిన్ కి ఎక్కడో ఖాళీ ఒక్కరోజు గ్యాస్ సప్లై ఆపేశాడంటే మొత్తం యూరోప్ రగ్గుల దుకాణాల మీద దాడి చేయాల్సి వస్తుంది. ఇక రెండో పాయింట్ సైజు. రష్యా సైజులో ఎంత పెద్దదంటే ప్లూటో ప్లానెట్ కి సమానమైన భూభాగం కలిగి ఉంది. అంటే సోలార్ సిస్టమ్ లోని ఒక గ్రహానికి సమానమైన భూభాగం అన్నమాట. రష్యా ఎంత పెద్దదంటే ఈ దేశంలో ఒకవైపు ప్రవేశించి మరోవైపు నుంచి బయటికి రావాలంటే పదకొండు సార్లు టైం చేంజ్ చేసుకోవాల్సిందే. అంటే లెవెన్ టైమ్ జోన్స్ క్రాస్ చేయాలన్నమాట. ఈ లెవెన్ టైమ్ జోన్స్ ని కలిపి ఒక రైలు మార్గం కూడా నిర్మించారు. దాని పేరే ట్రాన్స్ సైబీరియన్ రైల్ రోడ్. దీని పొడవు సుమారు తొమ్మిది వేల కిలోమీటర్లు. యుఎస్ఎస్ఆర్ ఒకటిగా ఉన్నప్పుడు రష్యా చాలా పెద్దది. యుఎస్ఎస్ఆర్ విచ్ఛిన్నమై పద్నాలుగు దేశాలు విడిపోయాక కూడా ప్రపంచంలోని భూభాగంలో పది శాతం భూభాగం రష్యానే కలిగి ఉంది. నెపోలియన్, హిట్లర్ లాంటి ఎందరో మహామహా యోధులు, నియంతలు రష్యాని ఇన్వేట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ రష్యా వెంట్రుకు కూడా పీకలేకపోయారు. వాస్తవానికి ఇండియాకి హిమాలయాలు ఎలాగో రష్యాకి చలికాలం అలాగన్నమాట. ఒకానొక సమయంలో హిమాలయాలు శత్రువులను మన పైకి రాకుండా కాపలా కాసేవి. అలాగే రష్యాలో వింటర్ సీజన్ ఒక వెపన్ లాగా ఉపయోగపడుతుంది. ఎంతమంది రష్యాని ఇన్వేట్ చేయడానికి ప్రయత్నించారో వారంతా సైన్యం చేతిలో చావలేదు. చలి వారిని చంపి వారి శరీరాలను కూడా తనలో కలిపేసుకుంది. హిట్లర్ అయితే ఒక అడుగు ముందుకేసి మూడు వైపుల నుండి అటాక్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ సతికిల పడ్డాడు. ఆ ఏరియా మొత్తం కవర్ చేయలేక. ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకుని రెండో ప్రాంతం పైకి దాడికి వెళ్ళగానే ఆక్రమించుకున్న ప్రాంతాన్ని తిరిగి రష్యా సైన్యం స్వాధీనం చేసుకునేది. రష్యా శత్రువులకి ప్రయాణంలోనే నెలలు గడిచిపోయేవి. మళ్లీ చలికాలం ప్రవేశించగానే చలే వారిని చంపి సమాధి చేసేది. ఇక మూడో పాయింట్ హైడ్రోజన్ బాంబు. వాస్తవానికి ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం అణ్వాయుధం అనుకుంటాం మనం. అణ్వాయుధం అంటే న్యూక్లియర్ వెపన్ అనమాట. కానే కాదు, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన బాంబు హైడ్రోజన్ బాంబు. వాస్తవానికి ఈ హైడ్రోజన్ బాంబు న్యూక్లియర్ వెపన్ కంటే వంద రెట్లు ప్రమాదకరమైంది. మీరు ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? చార్ బొంబా. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రష్యా హైడ్రోజన్ బాంబు టెస్ట్ చేసింది. ఒక్కసారిగా ప్రపంచం మొత్తం ఉలిక్కి పడింది ఈ హైడ్రోజన్ బాంబు దెబ్బకి. దీన్నే చార్ బొంబా అని పిలుస్తారు. వాస్తవానికి మనమందరం అమెరికాతో సహా న్యూక్లియర్ బాంబుల విషయంలో కొట్టుకుంటుంటే మరోపక్క రష్యా దేనికైనా సిద్ధంగా ఉంది. ఏమైనా తేడా వచ్చిందా ఒక్క హైడ్రోజన్ బాంబు వేసి రెండు చేతులు జేబులో పెట్టుకుని ఈల వేసుకుంటూ వెళ్లిపోతుంది. అయితే ఆ తర్వాత కారణం రష్యన్ హ్యాకర్స్. వాస్తవానికి మీరు కొన్ని వందల సార్లు వినుంటారు, రష్యా హ్యాకర్స్ హ్యాక్ చేశారు, దీన్ని హ్యాక్ చేశారు, దాన్ని హ్యాక్ చేశారు అని. వారి టెక్నాలజీ లెవెలే వేరు. ఒక రకంగా చెప్పాలంటే లీగలైనా ఇల్లీగలైనా రెండు విషయాల్లో రష్యాదే పై చెయ్యి ప్రపంచంలో. అయితే ఒకసారి యూరప్ కంట్రీ ఎస్టోనియా పైన రష్యా హ్యాకర్స్ కన్నేశారు. అంతే, ఎస్టోనియా గవర్నమెంట్ సైట్లతో సహా ప్రైవేటు, పబ్లిక్ ఒక్కటేమిటి మొత్తం దేశం ఆగిపోయింది, అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి బచ్కే రహో బాయ్ అని రష్యా హ్యాకర్ల నుండి తప్పించుకోవడానికి కొత్త కొత్త సెక్యూరిటీ సిస్టమ్స్ ని ప్రొవైడ్ చేసుకున్నాయి మిగతా దేశాలు. ఇందులో మరో కారణం సముద్రం. వాస్తవానికి సముద్రానికి పక్కనే ఉన్న అన్ని దేశాలకు ఆ దేశాన్ని ఆనుకుని ఉన్న సముద్ర జలాలపైన హక్కు ఉంటుంది. ఆ విధంగా మొత్తం రష్యా జలాలను పరిగణలోకి తీసుకుంటే సముద్రం పైన ఆధిపత్యం కూడా రష్యాదే. రష్యా ఆధీనంలో ఉన్న సముద్ర జలాల్లో thirty five trillion dollars fuel నిక్షేపాలు రిజర్వ్ లో ఉన్నాయి. వీటిని రష్యా తన భవిష్యత్ అవసరాల కోసం రిజర్వ్ లో పెట్టుకుంది. అంటే రాబోయే మరో వంద రెండు వందల సంవత్సరాల వరకు కావాల్సిన మొత్తం ఇంధనాన్ని రిజర్వ్ లో ఉంచుకుంది రష్యా. అయితే ఇందులో చివరి కారణం డెడ్ హ్యాండ్ సిస్టమ్. వాస్తవానికి రష్యాలో ఉన్న ఏ నగరాన్నైనా సిటీనైనా ఎవరైనా టార్గెట్ చేశారంటే రష్యాలో రెడీగా ఉన్న అన్ని న్యూక్లియర్ బాంబ్స్ ఆటోమేటిక్ మోడ్ లో లాంచ్ అయిపోతాయి మొత్తం ప్రపంచం మీదకి. ముఖ్యంగా రష్యాలో ఉన్న ముఖ్య నగరాల వైపు ప్రపంచం కన్నెత్తి కూడా చూడదు. వాస్తవానికి ప్రపంచం నార్త్ కొరియాకు భయపడుతుంది అంటారు, అది ఒక థియరీ మాత్రమే. నిజానికి మొత్తం ప్రపంచం భయపడేది రష్యాకి, అమెరికాతో సహా. ఇదే నిజం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.